Hello, good morning. Small story about Thanuja. పోరాడి ఓడిన తనూజ కానీ ప్రేక్షకుల హృదయాలను కొట్టేసింది. తెలుగు బిగ్ బాస్ సీజన్ నైన్లో బుల్లితెర ప్రేక్షకులకు బాగా పరిచయమైన ముఖం తనూజది. సీనియర్ నటిగా అందరూ తనకు సుపరిచితురాలే. ఆమె హౌస్లో అడుగుపెట్టినప్పుడు విన్నర్ అవుతుందని అంతా అనుకున్నారు. కానీ ఆమె అరుపులు కేకలు వినిపి చూసి ఈమెంతా ఏంట్రా ఇలా ఉందని తలపట్టుకున్నారు. రాను రాను అవన్నీ తన జెన్యూన్ ఎమోషన్స్ అని, తాను నటించడం లేదని, తను తనలాగే ఉందని జనాలు సైతం పసిగట్టారు. బిగ్ బాస్ సీజన్ నైన్లో ఇంట్లో అమ్మలాగా వండి పెట్టడము, అక్కలాగా అజమాయిషీ చేయటము, చెల్లిలాగా అల్లరి చేయటము, అన్నింటిలోనూ తానే ఆడతానంటూ ముందుకు రావటము, అలగటము, ఇవన్నీ జనాలు చూసి కనెక్ట్ అయ్యారు. మరీ ముఖ్యంగా తన డ్రెస్సింగ్ స్టైల్ ఫ్యామిలీ ఆడియన్స్కు ఎక్కువగా దగ్గర కనెక్ట్ అయ్యారు. ఎప్పుడూ కూడా తెలుగు అమ్మాయిలాగా పద్ధతిగానే కనిపించేది. కొన్నిసార్లు మోడర్న్ డ్రెస్ వేసుకున్నా కానీ ఏ రోజు కూడా తాను హద్దులు దాటకోకుండా గ్లామర్ షో చేయలేదు. అబ్బాయిలను హద్దులోనే ఉంచింది. అతి చనువుకు, లవ్ ట్రాక్కు ఛాన్స్ ఇవ్వలేదు. అదే సమయంలో సెలబ్రిటీ అన్న గర్వం కూడా చూపించకుండా అందరితోనూ ఇట్టే కలిసిపోయేది. స్నేహితుడిగా భావించిన కళ్యాణ్ క్యారెక్టర్ను వక్రీకరించినప్పుడు అండగా నిలిచింది. తానే తప్పు చేయలేదని అడ్డంగా వాదించింది. ఫ్రెండ్ రీతుని సేవ్ చేసిన తనకు అండగా నిలిచింది. ఇలా తాను ఇష్టపడిన వారికి తోడుగా ఉంది. ఈ తోడు సమయంలో గొప్ప లక్ష్యం ఏంటంటే తనకు తాను తన గేమ్స్ మరియు తన బాధ్యత తెలుసుకొని ఎంతటి శత్రువునైనా మిత్రువుగా చేసుకుంది. వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చిన మాధురి, అయోషాలు తనూజ పైన నిప్పులు చెరిగి తొక్కేయాలని చూశారు. కానీ చివరకు తనూజ చేతిలోనే మాధురి పూర్తిగా బైండ్ అయిపోయింది. అయోషానేమో ఫ్రెండ్ అయిపోయింది. భరణి నాన్న బంధం మరియు దివ్య రాకతో గొడవలు కొంచెం దూరం అయ్యి వీటన్నిటి వల్ల నలిగిపోయి తిరిగి మళ్ళీ పుంజు వేగాన్ని పుంజుకొని ఆటలో ముందుకు కొనసాగింది. అవసరమైనప్పుడు తనూజ అందరి సపోర్ట్ తీసుకున్న మాట వాస్తవమే. కానీ హౌస్లో అందరూ ఏదో ఒక సందర్భంలో మిగతా వారి సపోర్ట్ తీసుకున్నారు. అయితే తనూజ కూడా ఎక్కువగా దానిని హైలైట్ చేయలేకపోయింది. షో మొదలైనప్పటి నుంచి తనూజ చుట్టూనే గేమ్ అంతా సాగిందని బిగ్ బాసే స్వయంగా ఒప్పుకున్నారు. ఆమె ఎన్నోసార్లు మైండ్ గేమ్ ఆడింది. ఇమాన్యుయల్తో సమానంగా ఈ సీజన్ను తన భుజాలపై వేసుకొని మోసింది. చాలా టాస్కులు చివరి వరకు వచ్చి ఓడిపోయేది. అయినా కానీ గెలిచే వరకు గెలిచే వరకు పోరాడుతూనే ఉండేది. ఇలా చూసుకుంటే ఎవరితో గొడవలు జరిగినా వాళ్ళ గురించి చెడుగా మాట్లాడటం, వెనకాల గోతులు తవ్వటము అట్లాంటి పనులు కూడా ఏ రోజు చేయలేదు. కానీ తనపై సోషల్ మీడియాలో ఎక్కడా లేని నెగిటివిటీ ప్రచారం చేశారు కొందరు. ఫలితంగా టాప్ టూలో రెండో స్థానంలోనే సరిపెట్టుకోవాల్సి వచ్చింది. పోరాడి ఓడిన సగర్వంగా బయటకు వచ్చింది తనూజ. వారానికి రెండు పాయింట్ ఐదు లక్షల రెమ్యూనరేషన్ అందుకున్న అందుకున్న తనూజ ఈ లెక్కన పదిహేను వారాలకి కనీసం ముప్పై ఏడు లక్షలకు పైన పారితోషికాన్ని తీసుకున్నట్లు సమాచారం. ఇది నిజంగా బిగ్ బాస్ విన్నర్ కన్నా ఈమె అమౌంటే ఎక్కువగా ఉంది. కానీ ఇది సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారింది. దీంతో కప్పు గెలవకపోయినా సరే తనూజానే ప్రస్తుతానికి విన్నర్గా ఉన్నట్లు తెలుస్తుంది. ఇది నిజంగా తనూజ ఫ్యాన్స్కి మరియు తనూజాని అభిమానించే వాళ్ళకి ఇది ఒక మంచి good news. Thank you for watching.